పిల్లలు, మనదే ఊరు?
చింతబాయ్.
ఏ మండలము?
దేవరకొండ.
ఏ సెక్టారు?
దేవరకొండ.
ఏ ప్రాజెక్టు?
దేవరకొండ.
ఏ జిల్లా?
నల్గొండ జిల్లా.
మనదే స్కూలు?
అంగన్వాడీ.
మీ
మేడం కొండ జిల్లా.
మీ టీచర్ పేరు ఏం పేరు?
సునీత.
ఆయమ్మ పేరు ఏం పేరు?
వెంకటమ్మ.
మన సూపర్వైజర్ మేడం గారి పేరు ఏం పేరు? మన సిడిపో మేడం గారి పేరు? మన ఏసిడిపో మేడం గారి పేరు?
అనురాధ మేడం గారు.
మన పీడి మేడం గారి పేరు?
కుషవేణి మేడం గారు.
మన మహిళా శిశు శాఖ మంత్రి గారి పేరు?
సీతక్క గారు.
మనది ఏ రాష్ట్రము?
తెలంగాణ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పేరు ఏం పేరు?
రేవంత్ రెడ్డి గారు.
మనది ఏ దేశము?
భారతదేశం.
మన ప్రధానమంత్రి గారి పేరు ఏం పేరు?
నరేంద్ర మోడీ గారు.
వెరీ గుడ్, క్లాస్ కొట్టింది.
మేడం మంచిగా వచ్చిందా?
చూస్తా.